ఉద్యోగావకాశాల కోసం ప్రయత్నించేవారు సాధారణంగా యాజమాన్యాన్ని మెప్పించేలా తమ రెజ్యూమేను రూపొందిస్తారు. కానీ అందుకు భిన్నంగా ఓ వ్యక్తి చేసిన పని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. న్యూయార్క్ చెందిన గూగుల్ మాజీ ఉద్యోగి జెర్రీ లీ ఓ ప్రయోగం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను అప్పటికే ప్రతిష్టాత్మక గూగుల్ కంపెనీలో స్ట్రాటజీ ఆపరేషన్స్ మేనేజర్గా 3 ఏళ్లు పనిచేశాడు. దీంతో తన రెజ్యూమేలో గూగుల్ పేరు పెడితే ఎలాంటి ఉద్యోగావకాశాలు వస్తాయో పరిశీలించాలని భావించాడు. కరికులంలోని వివరాలతో పాటు పోర్న్ స్టార్ మియా ఖలీఫా పేరును ప్రస్తావించాడు. అంతేకాక తను ఒక్క రాత్రిలో అత్యధిక వోడ్కా షాట్స్ తాగి రికార్డ్ సృష్టించానని స్పష్టంగా పేర్కొన్నాడు. అయితే అతడు రెజ్యూమేలో చెడు అలవాట్ల గురించి ప్రస్తావించినా, తప్పుడు వివరాలు నమోదు చేసినా అవేమీ పట్టించుకోకుండా 6 వారాల వ్యవధిలో 29 కంపెనీల రిక్రూటర్స్ నుంచి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చాయి. దీంతో జెర్రీ ఆశ్చర్యపోయాడు. ఈ ప్రయోగం తర్వాత తాను ముఖ్యమైన విషయాలు నేర్చుకున్నానని అతడు సోషల్ మీడియా వేదికగా తెలిపాడు. ప్రముఖ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు ఇతర కంపెనీలలో డిమాండ్ ఎక్కువగా ఉంటుందని జెర్రీ లీ అన్నాడు. వీరు తమ రెజ్యూమేలను సరళంగా ఆకర్షించేలా రూపొందిస్తే సరిపోతుందని చెప్పాడు. ఎందుకంటే అభ్యర్థుల అలవాట్ల గురించి రిక్రూటర్లు పట్టించుకోరని, కేవలం వర్కింగ్ స్కిల్స్ మాత్రమే చూస్తారని తెలిపాడు.